హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు ఉన్నారు. అంటే మూడు కోట్ల దేవతలు ఉన్నారు. వారందరూ ఒకేసారి భూమి మీదకి వచ్చి ఆ శ్రీమన్నారాయణ్ణి పూజిస్తారు. ఆ రోజే ముక్కోటి ఏకాదశి. తిరుమలలో ఆనంద నిలయం చుట్టూ ఉండే వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది ఈ ముక్కోటి ఏకాదశి రోజు. మూడు వందల అరవై నాలుగు రోజులు మాత్రం ఈ ద్వారాన్ని మూసి ఉంచుతారు. ప్రత్యేకంగా ఈ మధ్య భక్తులు ఎక్కువ అధిక సంఖ్యలో పాల్గొనటం వల్ల పది రోజులు వైకుంఠ ద్వారం తెరిచి ఉంచుతున్నారు. ఈ ద్వార దర్శనం చేసుకుంటే మళ్ళీ జన్మ అంటూ ఉండదు, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని నమ్ముతారు. అంటే మళ్ళీ ఎటువంటి విధమైన జన్మ మళ్ళీ ఉండదు అని ముఖ్యంగా నమ్ముతారు. సూర్య సిద్ధాంతం ప్రకారం ప్రతి ఆరు నెలలకి సూర్యుడు తన దిశను మార్చుకుంటాడు. దక్షిణం వైపు వెళ్తే దక్షిణాయనమని, ఉత్తరం వైపు వెళ్తే ఉత్తరాయణమని. అంటే పురాణాల ప్రకారం మనుషులకి ఒక సంవత్సరము అయితే దేవతలకు ఒక రోజు అని అర్థం. దేవతలకి దక్షిణాయనం అంటే రాత్రి, ఉత్తరాయణం అంటే పగలు అని అర్థం. అయితే ప్రస్తుతం మనం ఉన్నది dhanurmasam, అంటే దేవతలకి ఇది సూర్యోదయం అన్నమాట. సాక్షాత్ శ్రీమన్నారాయణుడు నిద్రలేచి ఉత్తరం ద్వారం తెరచి ముక్కోటి దేవతలకు ఈ భూమి మీద ఉత్తర ద్వారం దర్శనం ఇస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల పరమ పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తరం ద్వారా మనస్ఫూర్తిగా ఆ శ్రీమన్నారాయణ్ణి మనం దర్శించుకుంటాము. ఈ బ్రహ్మ ముహూర్తంలో దర్శించడం వల్ల ఆ కాస్మెటిక్ ఎనర్జీ మనకు అందుతుంది అనేది ప్రజల నమ్మకం. ఇంకా చెప్పాలి అంటే వైకుంఠ ఏకాదశి పద్మపురాణంలో శక్తివంతమైనదిగా కృతాయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు హతముంతించేందుకు శ్రీ మహావిష్ణువు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. ఆ చేసి అలసటలో అలా కాస్త కన్ను మూసే సమయంలో ఆ మురా అనే రాక్షసుడు ఆయన మీదికి అతి వేగంతో దాడి చేయడానికి వస్తాడు. అప్పుడు ఆయనలోని ఇంద్రియాలన్నీ ఒకటయ్యి ఒక శక్తిగా రూపొందించి ఒక ఆడ ఆడదేవత బయటికొచ్చి ఆయనని హతమొందిస్తుంది. అందుకు ఆయన ఆమెకి ఒక వరాన్ని ఇస్తాడు. ఈరోజు ఇంద్రియాలన్నీ ఏకంగా ఏకాగ్రతతో ఉంచుకొని ఉపవాసం ఎవరైతే ఉంటారో వారికి నా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని ఆమెకు వరం ఇస్తాడు ఆ శ్రీ మహావిష్ణువు. కానీ దీనికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఈ ధనుర్మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది. ఈ చలికాలం డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందుకు ఈ ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఎవరైతే ఉంటారో వారికి శరీరంలోని క్యాన్సర్ కణాలు కూడా అంతమొందిస్తాయి అని ఈ మధ్య డాక్టర్లు చెబుతున్నారు. అది కూడా ఒక సైంటిఫిక్ రీజనే. కాబట్టి నెలలో పురాణాల ప్రకారం కూడా నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. రెండు ఏకాదశులు కూడా ఉపవాసం ఉండాలి అనేది ఒక కథనం. అది కూడా మన శరీరంలో ప్రతి పదిహేను రోజులకు ఒక రోజు మనం ఉపవాసం ఉండగలిగితే మన జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది. ఇది కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అన్నమాట. ఇక భక్తి విషయానికి వస్తే గోదాదేవి ఆండాలు ఈమె తన అతీతమైన భక్తి శ్రద్ధలతో ఆయనను పూజించి ఆయన వైకుంఠ దర్శనము ఆయనలో లీనమైపోతుంది.